Welcome to TG24TV. నేను సుమలత. ప్రభుత్వం ప్రకటించిన రుణమాఫీ మండలంలోని 50% మంది రైతులందరికీ అందరి ద్రాక్షగానే మిగిలిందని కెవిపిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి మందుల యాకూబ్ అన్నారు. రుణమాఫీ కాని రైతులతోటి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద ధర్నా నిర్వహించారు.
అనంతరం వారు మాట్లాడుతూ సంబంధిత శాఖ అధికారుల నిర్లక్ష్య ధోరణి వల్ల అర్హత గల రైతులందరికీ రుణమాఫీ శాపంగా మారింది. ప్రభుత్వం ప్రకటించిన 4 విడతల్లో 2 లక్షల లోపు ఉన్న 50% మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ప్రభుత్వం 2 లక్షలకు పైగా ఉన్న మొత్తాన్ని తిరిగి బ్యాంకులో డిపాజిట్ చేస్తే రుణమాఫీ వర్తిస్తుందని మాయమాటలు చెప్పి అమాయకమైన రైతులతోటి నగదు మొత్తం జమ చేసుకుంది. కానీ రుణమాఫీ చేయలేదు. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యంతో ఒకరి ఆధార్ కార్డుకు మరొకరికి అకౌంట్ నెంబర్ను లింక్ చేయడం వల్ల 50% మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ప్రభుత్వమేమో 2 లక్షల లోపు రుణాలు 100% మాఫీ అయ్యింది అని ఈరోజు పత్రికా ప్రకటన చేసింది. మరి ఈ 50% మంది రైతులకు రుణమాఫీ కాలేదు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ప్రభుత్వ తప్పిదాల వల్ల రైతులు నష్టపోవాల్సిందేనా? రుణాలు ఇచ్చిన బ్యాంకర్లేమో నోటీసులు జారీ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 గ్యారంటీల్లో భాగంగా ప్రతి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. నరసింహులపేట మండల కేంద్రంలో 50% మంది రైతులు రుణమాఫీ కాని వారు ఉన్నారు. తక్షణమే ప్రభుత్వ అధికార యంత్రాంగం స్పందించి ఇక్కడ రుణమాఫీ కానటువంటి రైతుల డాటాను సేకరించి వారికి రుణమాఫీ చేయాలి. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. రిలే నిరాహార దీక్షలు చేపట్టి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనకాడబోమని హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వం మాకు రుణమాఫీ చేసుడా లేక రైతుల సావు చూసుడా ఏదో ఒకటి తేలాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు బయా మహేష్, రమేష్, సిరినాయక్, అశోక్ రెడ్డి, ఐలయ్య, ఈర్య వెంకటయ్య తదితరులు రైతులు పాల్గొన్నారు.
మాఫీ కాకుండా మీరు మమ్మల్ని ఎందుకు సంప్రదించలేదు? మాకెందుకు మీరు ఫోన్ చేయలేదు? నాకు వచ్చినది. మీ డ్యూటీ, మీ జీతం మీకు ఉంటాయి కానీ రైతులు ఆగం కావాలి. మీరు తీసుకున్నవి వాటిని చెల్లింపు చేయాలి. నాకు మీరు ఇచ్చిన అప్లికేషన్ మీద మీది మా చెల్లింపులు ఉన్నాయి.
అరే 2 లక్షల పైన ఉన్నాయి, 2 లక్షలు జీతం పైన కట్టుకోమని అడిగారు కదా సార్ మీరు.
మీరు నాకు ఫోన్ ఎందుకు చేయలేదు? ఏ, ఆగమ్మా.
మీరు
మీరు మీకు అప్లికేషన్ ఇచ్చిన దాంట్లో మా సెల్ నెంబర్ ఉన్నాయా లేవా? మీరు డ్యూటీ ఆ సెల్ నెంబర్ మీరు ఫోన్ చేయాలి. ఎందుకు రాలేదు, ఎందుకు వచ్చినాయి, వాడు ఎందుకు ఇచ్చిండు, ఈయన ఉన్నది ఏ ఊరు, ఈయనది వీళ్ళు ఎక్కడ రాలేదు, వీడు గుజరాత్ వచ్చిన ఏంటి, ఈయన ప్రాబ్లం ఏంటది? ఇవాళ మాకు ఎంత ఆవేశం ఉందండి.
చేస్తామని అన్నారు కదా, మీరు పంపించరా? మీరు లిస్ట్ పంపించరా? మళ్ళీ ఫైల్ తీసుకోలే, మీరు ఫైల్ తీసుకోలేదు సార్. మీరు ఏమన్నారు? ఫైల్ వద్దన్నారు, ఫైల్ వద్దన్నారు. ఇంటింటికి వచ్చి సర్వే చేస్తామని మాకు అన్నారు. ఏమన్నారు మీకు ఏవో గారు?
సెకండ్ విడతలు కాలేదు. సెకండ్ విడతలు వస్తే సారు నాది రేషన్ కార్డులో నా పేరు లేదు, మా వాళ్ళ పేర్లు ఉన్నాయి. అయితే అన్నారు కదా మీ సేవల నుంచి తీసి ధృవీకరణ పత్రం మా ఇంట్లో అందరి ఆధార్ కార్డు ఇవ్వన్నారు. 2 నెలల కింద వీళ్ళకు సారులకు ఆధార్ కార్డులు అయితేంది, మన సెల్ నెంబర్లు అయితే ఇచ్చిపోయినా అవి వాళ్ళు కొత్తగా వచ్చిండ్రు. ఏవో గారు మా కనీసం ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా కూడా అది వాళ్ళు వాళ్ళే చేసుకుని వెళ్ళిపోయినరు. వాళ్ళ నిరుత్సాహం వల్ల నాకు ఇవాళ మాపి అన్నది కాలేదు. ఇప్పుడు వచ్చి అడిగితే మళ్ళా తీసుకురా పెడతామంటారు.
2 లక్షల పైన ఉన్నాయి చేస్తా.
అధికారికంగా 2 లక్షల్లో ఉన్నటువంటి రుణమాఫీ చేస్తా అని చెప్పి డిసెంబర్ 9వ తారీఖు వరకు కటాఫ్ డేట్గా పెట్టినారు. ఇప్పటికీ సంవత్సరం కావస్తుంది. నేటికి పలు దాఫాలుగా కొంతమందికి, పలు దాఫాలుగా కొంతమంది చేసినప్పటికీ 50% మంది కూడా నర్సరావుపేట మండల కేంద్రంలో రుణమాఫీ కాలేదు. అర్హత ఉండి 2 లక్షల రూపాయలు అర్హత ఉన్నప్పటికీ కూడా 2 లక్షల మందికి రుణమాఫీ 2 లక్షల రూపాయల మందికి రుణమాఫీ కాలేదు. ఇదేమిటని అడిగితే బ్యాంకుల తప్పిదమన్న వ్యవసాయ శాఖ అంటున్నారు, వ్యవసాయ శాఖ వాళ్ళు తప్పిదని బ్యాంకు వాళ్ళు అంటున్నారు. ఒకరి ఆధార్ కార్డుకు ఒకరి లింకు చేసి వితండవాదంగా సమాధానం చెప్తున్నారు. అర్హత ఉన్నటువంటి రైతులు, ఒరిజినల్ రైతులు 2 లక్షల రూపాయలు రైతులు లోపు ఉన్నటువంటి రైతులు ఒరిజినల్గా మేము ఈరోజు కోల్పోవడం జరిగింది. ఇప్పటికీ ప్రభుత్వం ఏమో 100% చేసినామని చెప్పాము, ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. ఒరిజినల్గా 2 లక్షల రూపాయలు పైన వాళ్ళకేమో మిగతా అమౌంట్ కట్టుకోండి, 2 లక్షల రూపాయలు లోపు చేస్తామని చెప్తే ఇక్కడ ఉన్న రైతులు కొంతమంది కూడా, మనలో ఉన్నటువంటి రైతులు కూడా 2 లక్షల పైన వాళ్ళు కూడా అమౌంట్ డిపాజిట్ చేయడం జరిగింది. ఆ డిపాజిట్ అటే పోయింది. 2 లక్షల రూపాయల లోపున రుణాలు మాఫీ కాలేదు. 2 లక్షల రూపాయల పైన పైసలు కట్టిన వాళ్ళ రూపాయలు రుణం మాఫీ కాలేదు. ఈరోజు ప్రభుత్వం ఏమో 100% కంప్లీట్ అయింది, రుణమాఫీ ఊసులేదని చెప్తుంది. ఎవరికైంది? ఎక్కడ ప్రభుత్వం? ఏం ప్రభుత్వం ఇది? ఇటువంటి ప్రభుత్వం లంగ ప్రభుత్వం, ఎక్కడ చూడ దొంగ ప్రభుత్వాన్ని రైతులు అరకొర ఇబ్బందులు పెడుతున్నారు. వందల మందికి చెప్పి గడికి ఒక 50 మందికి వస్తున్నాయి. ఒరిజినల్ రైతులు కాదా వీళ్ళు? ఇయ్యరు అని చెప్పండి. మరి సావరేమో మేము తెలుసుకుంటాం. రైతు పక్షపాత ప్రభుత్వం నుండి ప్రభుత్వం ఈరోజు రైతులకు ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నది? ఎందుకు చేస్తున్నది ఇటువంటి ప్రభుత్వం? ఎందుకు రైతులు కాదా మరి చెప్పండి. ఒకసారి వచ్చి చూసుకోండి. ప్రభుత్వం దగ్గర నివేదిక ఉంది, 100% రైతులు రుణమాఫీ కావాల్సినటువంటి లిస్టు ఉంది. కానీ మీరు అరకొర ఇచ్చుకుంటూ ఒకసారి 10 మంది ఇస్తారు, ఒకసారి 20 మంది, ఒకసారి 20 మంది ఇస్తారు. అరకొర కారకపోవడానికి కారణం ఏంది? ఎందుకు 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 అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారా?
సంబంధిత ప్రభుత్వ శాఖ నిర్లక్ష్యం వహిస్తుందా? బ్యాంకర్లు నిర్లక్ష్యం వహిస్తున్నారా? మరి దేనికి నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఇప్పటివరకు ప్రభుత్వం ఇవాళ చెప్పింది 100% కంప్లీట్ అయింది. ఇది కంప్లీట్ అయ్యే లేదు. ఇంకా 50% మంది నడుస్తున్న మనలో ప్రభుత్వానికి రుణమాఫీకి ఆస్కారం ఉన్నది. కాబట్టి రుణమాఫీ ఇచ్చుడా ప్రభుత్వం రైతులు సత్తు. రేపటి నుంచి రిలే నిరాహార దీక్షలకు ఇక్కడ జేఏసీ పిలుపునిస్తున్నాం. ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందా లేకపోతే రైతులు సత్తదా సావాలా? ఈ రెండు తప్ప వేరే శరణం లేదు. ఈ బ్యాంక్ ఇచ్చిన అప్పు ఇచ్చిన బ్యాంక్ కూడా అవుతలేడు. వాళ్ళు నోటీసులు పంపుతున్నారు, నోటీసులు జారీ చేస్తున్నారు, తలుపులు కూడా బీకపోతున్నారు, బిందె కూడా బీకపోతున్నారు, ఇంటికి వచ్చి నోటీసులు అంటిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతలేరు. ప్రభుత్వం ఇస్తున్నారు రుణమాఫీ చేయట్లేదు. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? రేపటి నుంచి తక్షణమే సంబంధిత జిల్లా కలెక్టర్ కానీ సంబంధిత జిల్లా అధికారులు కానీ స్పందించి ఇక్కడ ఉన్నటువంటి రైతు 2 లక్షల రుణమాఫీ అయినటువంటి రైతులు ఉన్నారు. 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా పైసలు బ్యాంకులో డిపాజిట్ చేస్తున్నారు. ఇటు పైసలు ఎమ్మటే ప్రతి ప్రభుత్వ అధికారులు గుర్తించి ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని ఎడల రేపటి నుంచి జేఏసీ తరపున ఇక్కడ ఏర్పాటు చేసే రైతు సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు పెడతాం. అవసరమైతే అమర నిరాహార దీక్ష కూడా దిగుతామని చెప్పి మేము ఇక ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ సంబంధిత జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు కానీ స్పందించాలి. ఎందుకంటే ఇక్కడ ఒరిజినల్గా ప్రభుత్వం రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా రైతులు అనేటువంటి వాళ్ళు ఒరిజినల్గా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇతర పార్టీలు ఉన్నారు. పార్టీలకు సంబంధం లేదు. రైతు అనే వాడికి ప్రతి వాడికి 2 లక్షల రుణమాఫీ చేయాల్సిందే అని చెప్పి మూకంగా తెలియజేస్తున్నాం. రేపటి నుంచి తక్షణమే అధికారులంగా స్పందించకపోతే రేపటి నుండి రిలే నిరాహార దీక్షలకు, అవసరమైతే అమర నిరాహార దీక్షలకు కూడా వెనకాడబోమని ఇక్కడ రైతుల పక్షానికి జేఏసీ తరఫున చేస్తున్నాం.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24 TV.
Subscribe.